ఆ స్టార్ని కలవాలంటే కళ్ళల్లో చూడకూడదట, షేక్ హ్యాండ్ చేయకూడదట, మాట్లాడే ముందు అనుమతి తీసుకోవాలట. ఇవి నిజంగానే allu Arjun గారి రూల్సా లేదా ఇవన్నీ పెద్ద అపోహలా? పుష్ప తర్వాత పాన్ ఇండియా స్టార్ గా ఎదిగిన allu Arjun గారు ఇప్పుడు ఎందుకు ఇలాంటి వివాదాలలో ఇరుక్కుంటున్నారు? పూర్తి వివరాలు చూద్దాం ఈ వీడియోలో. వివాదం ఎలా మొదలైందంటే, కొద్ది రోజుల క్రితం ఒక పాడ్కాస్ట్ లో ఒక బ్రాండ్ మేనేజర్ మాట్లాడిన మాటలు social మీడియాలో అగ్నిలా వ్యాపించాయి.
My another interesting encounter was with Allu Arjun, the mega star of Hyderabad.
ఆమె చెప్పిన మాటల ప్రకారం Allu Arjun గారిని కలిసే ముందు 42 నియమాలు ఇచ్చారని పేర్కొనింది.
Yeah. South stars comes with entourage. We had, like, before meeting him, we had a note which had 42 do's and don'ts.
ఆ రూల్స్ ఏంటంటే, కళ్ళల్లో నేరుగా
Oh my God.
And they have manager ka manager ka manager.
చూడకూడదు, దగ్గరగా వెళ్ళకూడదు, touch చేయకూడదు, ముద్దుగా మాట్లాడకూడదు.
And they are very
పాడ్కాస్ట్ కొద్ది గంటల్లోనే లక్షల వ్యూస్ వచ్చింది. ట్విట్టర్లో ట్రెండ్ అయింది. ఇన్స్టాగ్రామ్ రీల్స్ అండ్ షార్ట్స్ లో వైరల్ అయింది. అయితే Allu Arjun team counter attack ఇచ్చింది. వివాదం పెరిగే కొద్దీ allu Arjun గారి టీం అధికారిక ప్రకటనలు విడుదల చేసి స్పష్టంగా చెప్పారు, ఈ ఆరోపణలన్నీ తప్పు అని. ఇలాంటి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇంతలోనే ఆ పాడ్కాస్ట్ వీడియో సోషల్ మీడియా నుండి తొలగించబడింది. అయినా వివాదం సద్దుమరగలేదు. వీడియో ఎందుకు తొలగించారు? ప్రెషర్ వచ్చిందా లేదా నిజంగానే తప్పుడు సమాచారం చేశారా అని సోషల్ మీడియాలో ప్రశ్నలు తలెత్తాయి. పుష్ప సినిమా తర్వాత allu Arjun గారి స్థాయి పాన్ ఇండియాకి చేరింది. ఇలాంటి వివాదాలు సహజమా లేదా ఒక ప్లాన్డ్ నెగిటివ్ క్యాంపెయినా అనే పెద్ద చర్చ మొదలైంది. మీరేమనుకుంటున్నారు? ఈ వివాదం నిజమా లేదా ఒక అపోహ? కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇలాంటి ట్రెండింగ్ టాలీవుడ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.